హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు టిఫిన్కి ఇడ్లీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇడ్లీ చాలా రోజులైంది ఇడ్లీ దోశ చేసుకొని ఇంట్లో. ఈరోజు అయితే మా పిల్లలు ఇడ్లీ చేయమన్నారు, అందువల్ల ఇడ్లీ చేస్తున్నా. గంజి అయితే రెడీ అయిపోయింది. గంజి తాగేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మేము ఇడ్లీ తింటాం అనమాట. అన్నీ నీట్గా కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్. చింతపండు అయితే నానబెట్టేసా. పుదీనా చట్నీ ఫ్రెండ్స్, పుదీనా ఎండు కొబ్బరి చట్నీ. ఎక్కువ ఉడకాలమా? ఎక్కువ.
తాగేంత చాలు.
ఇందా.
Thank you.
ఇదో ఫ్రెండ్స్, అంతా ప్రిపేర్ చేసిన పుదీనా చట్నీకి. పుదీనా చట్నీ వేస్తాం రండి. పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. మళ్ళీ అలాగే అల్లం చట్నీకి రెడీ చేసుకుంటున్నా. రెడీ చేసి పెట్టి ఇప్పుడు ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. మా పాప గంజి తాగుతాను ఫ్రెండ్స్. గంజికి కొద్దిగా నంచుకునే దానికి పాప అడుగుతా ఉంది, చట్నీ ఇచ్చే వస్తా. దో ఫ్రెండ్స్, గంజి చట్నీ చూసారా? కొద్దిగా చట్నీ వేసుకున్నా. గంజి తాగితే చాలా హెల్దీ ఫ్రెండ్స్. పొద్దునే పూట టిఫిన్ తినొద్దు, ఫస్ట్ గంజి తాగేసి మీరు తినాలనుకుంటే 1 అవర్ తర్వాత ఏదైనా టిఫిన్ తినుకోండి. కడుపులో గ్యాస్ట్రిక్ ఉన్నా, అల్సర్ ఉన్నా, ఏదున్నా ఫ్రెండ్స్, పుండున్నా, కడుపులో పుండున్నా కూడా తగ్గించేసే రకం అన్నమాట ఈ గంజి. మేమైతే అన్ని రకాలు గింజలు వేసి ఐదు రకాలు రాగి పిండి ఆడించినాం అనమాట. తాగేదానికి కూడా ఎంత కమ్మగా ఉందో, వట్టి రాగి గంజి కూడా ఇంత కమ్మగా ఉండదు ఫ్రెండ్స్, అంత బాగుంది, చాలా బాగుందన్నమాట.
ఆ పుదీనా చట్నీకి ఆ గంజి తాగుతుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు గంజి తాగేసినాము. ఇప్పుడు పిల్లలకి ఇడ్లీ. 7:30కంతా మేము గంజి తాగేస్తాం ఫ్రెండ్స్. 7:30కంతా గంజి రెడీ అయిపోవాలి మాకు. ఇప్పుడు కొద్దిగా అల్లం చట్నీకి అయితే వేయించి పెట్టుకున్నా, వేయించి పెట్టుకోవాలి, రెడీ చేసి పెట్టుకున్నా. ఇదో ఫ్రెండ్స్, కొద్దిగా అల్లం చట్నీకి వేయించుకుంటున్నా. ఇవన్నీ వేసుకున్నా, జీలకర్ర, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, అల్లము, కొద్దిగా చింతపండు, అంతే ఫ్రెండ్స్. ఇవన్నీ ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. మా పిల్లలు ఈరోజు అడిగినారు ఫ్రెండ్స్, ఇడ్లీకి కొద్దిగా అల్లం చట్నీ చేయి మమ్మీ అన్నారు. పుదీనా చట్నీ తింటారు మా పిల్లలు ఇష్టంగా. ఏంటో మరి ఈరోజు మా పిల్లలు అల్లం చట్నీ అడిగినారు, కొద్దిగా చేయి మమ్మీ అని. కారంగా చేయాలమనే? ఫుల్ కారం వద్దా? సరే. పొద్దున్నే కారం తినకూడదు ఫ్రెండ్స్, మంచిది కాదు. అందువల్ల ఒక రవ్వ ఈరోజు మిరకాయ. మా ఇంట్లో పిల్లలు కారం ఎక్కువ తింటారు, పుదీనా ఎక్కువ కారం ఉంది కదా, ఇది కొద్దిగా తగ్గించుకుంటున్నాను అనమాట. ఈరోజు సండే ఏమి స్పెషల్ లేదు ఫ్రెండ్స్, మా ఇంట్లో సండే ఏమి చేసుకోము. ఎందుకంటే మేము తినము కదా. అరుణాచల మీకు తెలుసు కదా, మొక్కుబడి ఉంది మాకు. అరుణాచలానికి మళ్ళీ వెళ్ళేసి రావాలా. టూ టైమ్స్ వెళ్ళేసి వచ్చినాకే మా ఇంట్లో నాన్ వెజ్ అనమాట. మా అబ్బాయి తింటాడు ఫ్రెండ్స్, మా అబ్బాయి తింటాడు, మళ్ళీ మా ఇంటాయన తింటాడు. మా ఆడపిల్లలు మేము తినము, వాళ్ళిద్దరు తింటారు. మొన్నే చేసినాను, మా ఇంటాయన కాల్ కేజీ మటన్ తెచ్చి ఇచ్చిండే ఫ్రెండ్స్. కాల్ కేజీ తెప్పించుకున్నా, ఇంకెందుకు ఎవరు తినరు కదా అనేసి వాళ్ళకి పులుసు వేసి సంగటికి ఇచ్చేసినాను.
సో ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా చల్లారాక మిక్సీ చేద్దాం. దో ఫ్రెండ్స్, ఇది ఎంచుకుని వేసిన మిక్సీ చేస్తా. ఇప్పుడైతే వాటర్ పెట్టేసిన ఇడ్లీకి, ఇడ్లీ పిండి పోసి పెట్టేద్దాం అనమాట. పెట్టుకొని వేసిన, ఇప్పుడు మూత వేస్తాను. ఇప్పుడు పిండి కలుపుకుందాం రండి. దో ఫ్రెండ్స్, పిండి అయితే ఆడించుకున్నాము. పిండి అయితే ఆడించి పెట్టుకొని వేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లో నేను కొద్దిగా తీసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఫ్రెండ్స్. ఈ బకెట్లో కలుపుకుంటా అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో అంత పెద్దది బకెట్ పట్టుదనమాట. కూరగాయలు అన్నీ ఉన్నాయి, కింద పెట్టొచ్చు. కింద కూరగాయలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో, అందువల్ల దీంట్లోనే కలిపేస్తా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇదైతే కలుపుకుందాం రండి వాటర్తో. సో ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ అంతే ఫ్రెండ్స్, మేమైతే సోడా ఏమి వేసుకోము. సోడా తగ్గించేసిన ఫ్రెండ్స్, అస్సలు వేసుకోము ఏదానికి కూడా. ఇదైతే చాలు ఫ్రెండ్స్ ఇడ్లీకి. ఇప్పుడు ఇడ్లీ పోసుకుందాం రండి. దో ఫ్రెండ్స్, ఇది కొద్దిగా క్లీన్ చేసుకుందాము టిష్యూ పేపర్ తీసుకొని. ఇది కొద్దిగా ఆయిల్ పూస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ కొద్దిగా పూసిన, ఆయిల్ అంటే నెయ్యి పూసిన కొద్దిగా. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం రండి. దో ఫ్రెండ్స్, అన్నిటికీ పోయేసాను. అది ఓపెన్ చేసా. పెట్టే లోపల. ఇది చిన్నది, ఇది చిన్నది, ఇది పెట్టు. మళ్ళీ ఇది పెట్టు.
ఇది అనుకుంటా.
అదే, అదే.
అదే.
అది పెట్టి. టైం 9 అయిపోయింది, లేట్ అయిపోయింది పాపం పిల్లలకి. మళ్ళీ ఇది చట్నీ, ఇది వచ్చి పసుపు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నేను శుక్రవారం మంగళవారం మకంకి అయితే పూసుకుంటాను ఫ్రెండ్స్. ఇది నైట్ మకంకి రాసి, ఇది మకంకి రాస్తే చాలా మంచిది. నేను నైట్ రాసి మార్నింగ్ స్నానం చేస్తాను అనమాట. అప్పుడైతే ఫేస్ సూపర్గా నైస్గా బాగా హెల్తీగా ఉన్నట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఇది వాడతా నేనైతే, ఓకేనా? ఇప్పుడైతే చట్నీ చేసుకునేసిన ఫ్రెండ్స్, కొద్దిగా బెల్లం కూడా వేసాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ ఆడిచ్చేద్దాం. దో ఫ్రెండ్స్, పుదీనా ఇది అల్లం చట్నీ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది అయితే టేస్ట్. కొద్దిగా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎందుకు మళ్ళా మళ్ళీ కావాలంటే ఫ్రెష్గా చేసుకోవచ్చని కొద్దిగా చేసా. ఇప్పుడు ఇడ్లీ అయితే ఉడుకుతా ఉంది. రాండి కొంచెం టీవీ చూద్దాం. రాండి ఫ్రెండ్స్, కొద్దిగా ఏదో మా పాప సినిమా పెడతాందంట, ఏదో నెట్ఫ్లిక్స్లో మంచి సినిమా వచ్చిన ఫ్రెండ్స్, చూద్దాము. ఇంకోటి ఫ్రెండ్స్, మన పుష్ప థియేటర్లో అలా జరిగింది కదా, పాపం ఒక అబ్బాయిను ఒక భార్య చనిపోయినారు కదా. ఎందుకు పోవాలా ఫ్రెండ్స్, కొద్దిగా ఖాళీ కొద్ది 20 రోజుల తర్వాత కూడా పోయింటేనా వాళ్ళు చూసి ఉండొచ్చు, జనాలు కూడా కమ్మిగా ఉంటారు కదా, అప్పుడు పోయి చూసింటే బాగుండు. అలా జరిగింది, మాకైతే చాలా బాధేసింది. ఇలా నెట్ఫ్లిక్స్ ఇంట్లోనే వస్తుంది, 20 డేస్ 30 డేస్ అయిపోతేనే ఇంట్లో వేస్తారు, నెట్ఫ్లిక్స్లో వేస్తారు, చూడొచ్చు కదా. నాకైతే చాలా బాధేసింది నిజంగా ఫ్రెండ్స్. అలా పోవద్దండి, కొద్దిగా రష్ చిన్నపిల్లలు పిలుచుకోపోయి చెప్తున్నా, కొద్దిగా 30 డేస్ 20 డేస్ అయిన తర్వాత కొద్దిగా జనాలు తగ్గింటారు, అప్పుడు పోయి చూడండి, ఓకేనా. మాకైతే చాలా బాధేసింది. పాప మా అబ్బోడు అంత ఉంటాడు, 10 ఏళ్ళు లేదు లేవు అబ్బాయి చనిపోయినాడు, అంతే కదా. ఇలా నెట్ఫ్లిక్స్ వేసుకోండి ఫ్రెండ్స్, ఆరాంగా చేరి కూర్చొని జరగ చూడండి. ఇంట్లో ఎంత బాగుంటుంది, అందరూ ఫ్యామిలీ మొత్తం అందరూ చూస్తే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూస్తే దాని హాయి ఎంత బాగుంటుందంటే, ఆడ పోయి చూసే బదులు ఆ గలాట్లో ఆ రచ్చులో ఏంది అది, విజిల్ కొట్టుకుంటూ ఓ నీకు ఇసుకుంటూ సౌండ్ చేసుకుంటూ. ఏ సినిమా వచ్చింది చూడు, కొత్త సినిమా రాలేదా? వచ్చింది, పెట్టు పెట్టు. ఎన్ని రోజుల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం బార్బీకి. పిల్లలకి అన్ని ఇంట్లోనే ఫ్రెండ్స్. నేను ఆడికి పిల్లల్ని బయట పిలుచుకొని చూపించేదంతా ఏమీ లేదు. నేను ఇంట్లోనే ప్రతి ఒక్క గేమ్ నుంచి నెట్ఫ్లిక్స్ బయట పోయే పనే లేదు మాకు. ఎప్పటి నుంచి నేను పుట్టినప్పటి నుంచి వాళ్ళకి సినిమా థియేటర్ ఎట్లుందని చూపించలేదు మేము. మా ఇంట్లో అన్ని గేమ్స్ ఉన్నాయి, క్యారమ్ నుంచి అన్ని పిల్లలకి ఏది కావాలా గేమ్స్ కూడా, పిల్లలు ఆడే వీడియో గేమ్స్ నుంచి చెస్ నుంచి ప్రతి ఒక్కటి నేను ఇంట్లోనే ఫ్రెండ్స్. పిల్లలకి బయటకు పోయింది లేదు, బయట పిలిచిపోయే అలవాటే లేదు మాకు. నేను కూడా అంతే, మా శ్రీవారు కూడా అంతే, ఏమన్నా ఇంట్లోనే. ఇంట్లో చూసుకోండి, ఏం పోతుంది, ఇంట్లో ఆరాంగా ఏదైనా చేసుకుంటూ వేడివేడిగా తినుకుంటూ చూస్తే ఎంత బాగుంటుంది హాయిగా. ఆ పిల్లోడు చూస్తేనే నాకు చాలా బాధేసింది ఫ్రెండ్స్ నిజంగానే. సరే ఫ్రెండ్స్ రాండి, ఇడ్లీ ఏమైనా చూద్దాం, తిందాం. అయిపోయింది, గ్యాస్ కట్ చేస్తున్నా, రాండి ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
అట్ట కాదు మమ్మీ, ఉండు మమ్మీ, ఉండు మమ్మీ.
మా పాప తీస్తుంది ఎట్లా, మా పాప ఐడియా. బాగా ఈజీగా చేసినావు. అమ్మా చూడండి ఫ్రెండ్స్, మా ఇడ్లీ సూపర్గా వచ్చిందనమాట.
ఉడుకుమా?
ఏం ఉడకలేదులే, కానీ కొద్దిగా వాటర్ వేసుకొని తీస్తే బాగా వస్తుంది అనమాట. దో ఫ్రెండ్స్, ఇడ్లీ రెడీ. రాండి ఫ్రెండ్స్, వేడివేడిగా ఇడ్లీ తిందరు మా ఇంట్లో.
దో ఫ్రెండ్స్, ఇడ్లీ రెడీ అయిపోయింది. దీనికైతే మెంత్యాలు, ఉద్దిపప్పు, కొద్దిగా పచ్చనిపప్పు, కొద్దిగా కందిపప్పు, ఒక్క రవ్వ పెసరపప్పు వేసి, బియ్యం వేసి నానబెట్టిన ఇడ్లీలు. రండి ఫ్రెండ్స్, తిందాము ఇడ్లీలు. వేడి వేడి ఇడ్లీలు. అబ్బా, కాలుతున్నాయి. పుదీనా ఎక్కువ తినండి, చాలా మంచిది, బ్లడ్ క్లీన్ చేస్తుంది అనమాట. మేము పుదీనా చట్నీ ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా అల్లం చట్నీ, ఇది కూడా చాలా మంచిది అల్లము. రండి ఫ్రెండ్స్, తిందురు. ఇడ్లీ తిందురు. రండి ఫ్రెండ్స్, ఇడ్లీ తిందాం. రండి ఫ్రెండ్స్, ఇడ్లీ తిందాము. చాలా బాగుంది.
సౌండ్ తగ్గిమా.
బా, సూపర్.
పార్టీకి నాకు కొత్త డ్రెస్ కావాలి.
ఎటు సెంట బాగుందా?
సూపర్. ఎవరు ఆర్డర్ ఇచ్చింది ఇది?
అల్లం చట్నీ చూడా.
పైపులు, వైర్లు. మోటర్ అయిపోయింది.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా మా పచ్చళ్ళు రెండు, పుదీనా పచ్చడి, మళ్ళీ అల్లం పచ్చడి ఇలా చేసుకున్నాం అయితే మార్నింగ్. సండే స్పెషల్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇదే పుదీనా పచ్చడి, అల్లం పచ్చడి చేసుకుని ఇలా చేసుకున్నాం అనమాట. ఇడ్లీలు పోసుకున్నాము ఇంట్లో. మార్నింగ్ గంజి అయితే తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, మేము మార్నింగ్ ఏదే పరిస్థితి, ఏదే టిఫిన్ చేసినా మాకు గంజి పక్కా ఉండాల్సిందే. ఒక గ్లాస్ ఒక గ్లాస్ గంజి తాగేసి మళ్ళీ అలాగే హాఫ్ అన్ అవర్ తర్వాత, 1 అవర్ తర్వాత ఇడ్లీలు ఇలా పోసుకొని ఇలా పచ్చళ్ళు, ఇది రెండు రకాల పచ్చళ్ళు అయితే చేసుకొని తిన్నామన్నమాట. ఇడ్లీ అయితే చాలా బాగుండింది ఫ్రెండ్స్. దాంట్లో మూడు నాలుగు రకాల పప్పులు వేసా, కొద్ది కొద్దిగా రెండు రెండు స్పూన్లుగా వేసి, బియ్యం వేసి, కొద్దిగా ఇది మెంతులు వేసి, మళ్ళీ అలాగే ఉద్దిపప్పు మామూలుగా ఇడ్లీలకి వేసుకుంటారు కదా ఫ్రెండ్స్, అలా అయితే మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. అన్నీ హెల్తీ ఫుడ్డే ఫ్రెండ్స్. మీరు కూడా హెల్తీగా ఉండండి, హెల్తీ ఫుడ్డే ఎంచుకోండి, హెల్తీగా తినండి ఫ్రెండ్స్. మెయిన్ హెల్తీ కదా ఫ్రెండ్స్, ఏదో ఉంది అనేసి తినేస్తే కాదు, హెల్తీగా ఎంచుకుంటే హెల్తీగా తినండి, ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్ బాయ్, అందరికీ టేక్ కేర్.